హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఒక పక్కనైతే పాలు పెట్టేసి, ఒక పక్కన రైస్ పెట్టేసి, పక్కనైతే ఇంకా నేను ఇంకా పల్లీ చట్నీ, స్వీట్ చట్నీ చేస్తాను అనమాట. ఇది చాలాసార్లు చేసున్నాను. ఒక ముందు వీడియోలో చూడండి, నేను చేసిన వీడియోలో చూడండి కావాలంటే. లేదు అంటే మళ్ళీ చెయ్యండి, మళ్ళీ చెప్పండి అంటే నేను మళ్ళీ తర్వాత అయితే దీని గురించి వివరంగా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను ఇక్కడ పచ్చడి తాలింపు పెట్టేస్తున్నాను కదా. ఈరోజు కూడా అలాగే టైం అంతా అయిపోయిందండి. ప్రొద్దుట లేచేటప్పటికి ఏంటంటే ఇంకా హాల్ నిండా రెక్క పురుగులు వచ్చేసినాయి. ఎందుకంటే నేను ఏం చేశానంటే నైట్ ఇంకా హాల్లో లైటు ఉంచేసాను అనమాట నేను. దానివల్ల ఆ లైట్ కోసం పురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయో మొత్తం రెక్క పురుగులు మొత్తం ప్రొద్దుట లేచేటప్పటికి హాల్ అంతా ఇంకా కింద ఎలా ఉందంటే అలా ఉంది. నేను ఇంక చూడగానే ఇంకా ప్రొద్దుటే మనం లేవగానే అలా చూస్తే ఎలా ఉంటుంది, కొంచెం భయం వేస్తుంది. ఏంటి ఏమైంది హాల్ అంతా ఇలా అయిపోయింది అని అనుకుంటున్నాను, నిద్రలో ఉన్నాను కదా. తీరా చూసేటప్పటికి ఇంకా రెక్క పురుగులు ఇంకొంచెం అన్నీ కదులుతూ మెదులుతూ ఉన్నాయన్నమాట. అయ్యో నేను అనవసరంగా లైట్ వేసానే అనేసి చాలా బాధేసింది. ఎందుకంటే ఇంకా నాకు నైట్ ఎందుకో భయం అనిపించింది. మాకేంటంటే వాష్రూమ్ వచ్చేసి హాల్లో ఉంటుంది అన్నమాట, బెడ్రూమ్లో ఉండదు. ఇంకా హాల్లోంచి రావాలి కదా, అందుకని నేను నైట్ ఏం చేశానంటే నిన్న బట్టలు ఉతికిన బట్టలు కొంచెం ఇంకా ఆరలేనట్టుగా ఉంటే అది హాల్లో కొంచెం అలానే వేసేసాను, కొంచెం ఆరనివ్వలే అని చెప్పేసి అలా వేసేసాను. ఇంకా బట్టలన్నీ కుప్పగా వేసాను కదా, వేసిన తర్వాత నైట్ మళ్ళీ నేను వాష్రూమ్ కని బయటకు వచ్చినప్పుడు దాన్ని చూసి మళ్ళీ ఏమైనా భయం వేస్తుందేమో అని చెప్పి ముందే లైట్ వేసుకుని ఉంచుకున్నాను అనమాట. లైట్ వేస్తే మనకు బట్టలు ఉన్నాయి ఇక్కడ, నిన్న మనం ఆరని బట్టలు వేసాం కదా అని అనుకుంటాం కదా అని చెప్పి నేను అలా చేశాను అనమాట. అలా చేసినందుకు నాకు ప్రొద్దుట డబల్ డబల్ పని అయిందండి. నిజంగా చెప్పాలంటే చాలా దానికి ఒక అరగంట టైం తినేసింది. లేవడం 5:30కే లేచాను, అరగంట సేపు అవన్నీ తుడిచేటప్పటికి నా టైం అంతా అయిపోయింది. ఎంత తుడిచినా రెక్కలు వాటికి ఊడిపోయి ఏంటంటే తుడుస్తుంటే ఎగిరిపోతున్నాయన్నమాట. చాలా మీకు అది వీడియో నేను అసలు తీయవలసింది, ఇంకా చూడగానే నాకు ఎందుకో చిరాకు అనిపించేసి ఇంకా వీడియో తీయాలనిపించలేదు. నిజంగా తీస్తే మీరు అందరూ ఇన్ని రెక్క పురుగులు ఎలా వచ్చినాయి అనుకుంటారు. అసలు ఎక్కడ కూడా నేను కిటికీలు అన్నీ మూసేసే ఉంటాయన్నమాట, ఎక్కడ కూడా చిన్న ఖాళీ ఉండదు. అసలు ఆ రెక్క పురుగులు ఎలా వచ్చినాయో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా నాకు బాగా బుద్ధి వచ్చిందన్నమాట. ఇంకా అస్సలు అమ్మో లైట్ కూడా వేయకూడదు ఇంకా అని అనిపించింది. ఎప్పుడు లైట్ వేయను, ఒక్కొక్కసారి భయం అనిపించినప్పుడు ఏంటంటే లైట్ వేస్తాను. ఏంటంటే ఈ వయసులో కూడా భయమా అంటారా? భయానికి వయసు ఏం తెలియదు కదండి, భయం వేస్తుంది మాకు చిన్నప్పటి నుంచి, నాకు భయం ఎక్కువే కొంచెం. ఇక్కడైతే ఇంకా పచ్చడి అది తాలింపు పెట్టేశాను ముందు, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే కరెంట్ తీసేస్తున్నాడు. అందుకని ఇలాంటి మసాలా పనులు కొంచెం చట్నీ పనులు అయితే ముందు మనం చేసేసుకోవాలన్నమాట. లేదంటే కరెంట్ పోయిందా ఇంకా మన పాటలు మామూలుగా ఉండవన్నమాట. ఇంక ఇక్కడైతే పచ్చడి అయితే నేను ఇంక మిక్సీలో వేసేసి అయితే ఇంక చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కరెంట్ ఎక్కువ పోతుంది, మార్నింగ్ మార్నింగ్ వర్షం పడుతుంది కదా నైట్ అంతా, దానివల్ల ఏంటంటే కరెంట్ తీసేస్తున్నాడు. ముందు మనం చేయవలసిన పని ఇదండి ఫస్ట్.
ఇంక ఇక్కడైతే పచ్చడి చేసేస్తున్నాను. అలాగే నేను ఏం చేశానంటే ఇంకా మసాలా చేసేసుకున్నాను, ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇవన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంక అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా ప్రొద్దుట అయితే ఇంకా అలా అయ్యిందండి బాబు. అసలే ఇంకా మనం ప్రొద్దుటే లేచి పనులు చేసుకోవాలి, లంచ్ బాక్స్ పెట్టాలి, ఇవన్నీ పెట్టాలా. చూసారు ఇవన్నీ మిక్సీ జార్లు మనం అనుకుంటాం ఎందుకు ఒక్క మిక్సీ జార్ అయితే సరిపోద్ది కదా అనుకుంటాం. ఇప్పుడు తెలిసింది నాకు ఇలా లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలాంటి మూడన్నా నాలుగన్నా సరిపోవని. ఇదిగోండి లైన్గా ఒకటి మసాలా, ఒకటి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి వచ్చేసి చట్నీ, ఇంకా పక్కన వచ్చేసి ఇంకా కొంచెం చికెన్ ఉంటే అటువైపు తాలింపు కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయి నాకు చేపల కూర వద్దు అని చెప్పింది. ఇది పండుగ ఇగురు నేను పెడుతున్నాను, నాకు వద్దని చెప్పింది ఆ అమ్మాయి. చేప వద్దు అనేసి అన్నదన్నమాట. కొంచెం ఫ్రై చేస్తే తింటుంది కానీ కూర అయితే నాకు వద్దమ్మా అనేసి అన్నది. మళ్ళీ కొంచెం చికెన్ ఉంటే దాన్ని అటుపక్క నేను కుక్కర్లో పెట్టేసి అయితే ఇంకా వండేస్తున్నాను అనమాట. కొంచెం ఈజీగా అయిపోద్ది కదా. అంటే ఇంకా ఏంటి తనకి రోజు చికెన్ అయినా మసాలాలైనా అనడానికి ఏమీ లేదు. మసాలా అనేది మా అమ్మాయికి కారం అనేది చాలా తక్కువ వేస్తాను అనమాట. అసలు వేసానా లేదా అన్నట్టుగా తనకు వేస్తాను, ఎక్కువ వేయను. ఎందుకంటే ఇంకా తను కారం తింది కనుక అసలు అలా వేయనమాట. ఇప్పుడు మనం అందరితో పాటుగా కర్రీ వండేసినా కూడా తనకి చాలా అంటే తను ఒక్క పీసెస్ మాత్రమే తింటుంది, అసలు గ్రేవీయే ముట్టుకోదన్నమాట. ఆ చికెన్ పీస్ తోటే తింటుంది రైస్ అంతా. ఆ అమ్మాయి అదో స్పెషల్ అండి, ఏంటో నాకు అర్థమవుతుంది. మా అన్నయ్య అయితే ఏదో పేరు పెట్టాడు ఆ అమ్మాయిని. వాళ్ళైతే అలాగే పొడి పొడిగా తింటారంట, అస్సలు కారం తినరంట. మా అమ్మాయి తినే పద్ధతిని చూసి మా అన్నయ్య అయితే ఆ పేరు పెట్టాడు. నాకైతే సడన్గా కదా గుర్తు రావట్లేదు ఏం పేరు పెట్టాడని. ఇంక ఇక్కడైతే నైట్ అయితే ఇంకా దోశల పిండి అయితే రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే ఇంకా సాల్ట్ అయితే ఇంకా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా కలిపేసి అయితే ఒక పక్కన ఇంకా దోశలు కూడా వేసేస్తున్నాను. ఇంకా దోశలు వేసేసిన తర్వాత ఇంకా చేపలు ఇగురు వండుదామనేసి అయితే అనుకుంటున్నాను. నేను ఎక్కువ చేపల ఇగురు అయితే నేను తక్కువనే చేస్తాను, ఎక్కువ చేపల పులుసే పెట్టుకుంటాం. కాకపోతే ఈ పండుగప్ప చేప ఏంటంటే ఇగురు అయితేనే చాలా బాగుంటుంది. కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా నేను ఇగురు కింద చేస్తున్నాను. ఇంకా ఎలాగే చింతపండు వేయట్లేదు కదా అని కొంచెం టమాటా వేసుకున్నాను. ఇంకా అవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చేప ముక్కలన్నీ శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం పసుపు అన్నీ పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం దోశలు వేసేసామంటే ఇంకా మా అమ్మాయి సెక్షన్ అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత మేము కర్రీ వచ్చి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా దోశలు వేసేసిన తర్వాత ఇంకా నేను కర్రీ కూడా చేసేస్తాను. ఎందుకంటే అది చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇగురు కూర వచ్చేసి ఏం పెద్ద టైం పట్టదు. ఇంకా ఇక్కడైతే ఇంకా దోశలు వేసేస్తున్నాను. ఇంకా ఆ పిల్లలకైతే స్వీట్ చట్నీ అయితే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారన్నమాట మా పిల్లలకి. ఇంక ఈ రోజుల్లో మనకి మన ఇష్టాలంటూ ఏమీ లేదండి. పిల్లలకి ఇంకేది ఇష్టమో అదే చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడి వండుతున్నాం, వాళ్ళు తినకపోతే ఇంకెందుకు అనిపించి ఇంకా వాళ్ళకి ఏది ఇష్టమో అదే చేస్తాను. ఒకవేళ ఆ స్వీట్ చట్నీ మనకి తినడానికి బోర్ అనిపించినప్పుడు మాకు వేరే చట్నీ, తనకు వేరే చట్నీ చేస్తాను అనమాట.
ఇక్కడైతే ఇంకా దోశలు అయితే ఇంకా వేసేస్తున్నాను. ఇంకా దోశలు వేసిన తర్వాత ఏంటంటే ఇంకా కర్రీ మొదలు పెట్టేస్తాను. ఇంకా వంట అంతా అయిపోతుంది. ఇంక ఈరోజు వచ్చి మా అబ్బాయిని కాలేజీలో జాయిన్ చేయాలన్నమాట. నేను ఇప్పుడు తీసుకెళ్ళాలి 10 గంటలకి. ఇంకా వంట కూడా అంతా బాగానే మంచిగా అయిపోయింది కనుక ఇంకా మిగతా పనులన్నీ చేసేసి ఇంకా అయితే ఇప్పుడు మా అబ్బాయిని తీసుకుని అయితే వెళ్ళాలన్నమాట. ఈ రెక్క పురుగులన్నీ పొద్దున్న క్లీన్ చేశాను కదా, అయినా కూడా ఎక్కడి నుంచో ఎగిరెగిరి వస్తున్నాయి. అంటే ఇంకా సోఫా కిందకి అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయింది కదా, ఫ్యాన్ వేసిన తర్వాత అన్నీ మళ్ళీ ఎక్కడెక్కడియో వస్తున్నాయి. ఎంత తుడిచినా పోవట్లేదు, చాలా చిరాకు అనిపించేస్తుంది. అనవసరంగా నేనే ఇంకా లైట్ వేసాను అని అనిపించింది. ఇంకెప్పుడు లైట్ వేయకూడదు అని కూడా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇగురు కూర అయితే చూపిస్తున్నాను, ఇదైతే చూసేయండి. ఇది వచ్చేసి ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని వేడైపోయిన తర్వాత అందులో ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది నా స్టైల్ అండి. ఇందులో మీరు టమాటా వద్దు అనుకుంటే టమాటా వేసుకోవద్దు. అంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను కదా, ఈ రోజు అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంక ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు చాలా చక్కగా వేయించేసుకోండి. అలా కలుపుతూ ఉంటే ఏంటంటే సమంగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఎంతమందికి ఇష్టం అండి చేపల ఇగురు అనేది. మేము ఎక్కువ ఇగురు తినము, ఎక్కువ పులుసు కూరలే తింటాం అన్నమాట. కానీ ఈ చేప వచ్చి ఇలా వండితేనే బాగుంటుంది. ఇంక ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని ఇంకా అందులో పసుపు ఉప్పు వేసుకుని కూడా వేయించేసుకోవాలి. నేను అందులో చేప ముక్కల్లో పసుపు ఉప్పు కారం వేసేసి కలిపేసి పెట్టేసుకున్నాను, టేస్ట్ పోకుండా ఉంటుందని. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయిందండి. పసుపు ఉప్పు వేసాం కదా. ఇప్పుడు దాని తర్వాత వచ్చి జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే వేసేస్తున్నాను. అందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ పచ్చిదనం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం మసాలా వేయని, కారం వేయని, ఏది వేసినా కూడా కొంచెం సేపు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే ఆ కూర టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చి పచ్చిగా అంటే పచ్చి వాసన వచ్చినట్టుగా ఉండదు. ఇప్పుడు అందులో వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. చేప ముక్కలు అయితే ఒక అర టేబుల్ స్పూన్ వేసాను, ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వేసాను. మొత్తం కలిపితే 2 స్పూన్లు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అది కారం కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేయండి, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి. చూసారా, ఇప్పుడు చక్కగా గ్రేవీగా బాగా తయారైంది కదా. ఇది కాసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో ఈ చేప ముక్కలన్నీ వేసేసుకోండి. అస్సలు ముళ్ళు ఉండదు కదా, చాలా బాగుంటుందండి ఇది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు మనం వేసిన వెంటనే ఒకసారి కలిపేయచ్చు, ఏం పర్వాలేదు. ఇంకా తర్వాత అయితే ఇంకా అసలు కదపకూడదు మనం. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి అలా వదిలేయండి ఒక 5 నిమిషాలు. చక్కగా ఉడికిపోయింది చూసారా, ఏమి టైం పట్టదన్నమాట. ఇంకా పైన వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంతేనండి.
ఇగురు కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే మా టిఫిన్ అండ్ లంచ్ అంతా రెడీ అయిపోయింది. చూసారా, ఇక్కడ వచ్చేసి మాకు పండుగప్ప చేపల ఇగురు, ఇక్కడ మా అమ్మాయికి వచ్చి కొంచెం చికెన్ కర్రీ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ తనకైతే పెట్టేస్తున్నాను. ఇంకా పల్లీ చట్నీ, దోశలు ఇంకా అవన్నీ వేసేసాను అనమాట. ఇలాగైతే అయిపోయిందండి ఈరోజు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి బై అండి.